నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. నిన్న జరిగిన సత్తెనపల్లి ఘటనలో మనం చూస్తూనే ఉన్నాం, మరి ముఖ్యంగా ప్రజలు కూడా గమనిస్తూనే ఉన్నారు. అయితే నిన్న ప్లాకార్డులు పట్టుకొని కార్యకర్తలు అందరూ తిరుగుతూ ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత గంగమ్మ జాతరలో వేట తలల్ని నరికినట్టు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అలానే మనల్ని ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అలా రఫా రఫా నరికేద్దాం అన్నట్టు కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankam Rao గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, నిన్న సత్తెనపల్లి ఘటనలో మనం చూస్తూనే ఉన్నాం ఏ విధంగా జరిగిందో. నిన్న ఇద్దరు మృతి కూడా చెందారు సార్, ఇద్దరు వ్యక్తులు. అయితే నిన్న వాళ్ళ ప్లాకార్డులు పట్టుకొని చేయటం, అసలు దీన్ని అంతా ఎలా చూడాలి సార్? అసలు
అసలు ముందుగా నిన్న పర్యటన చూసుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారం కోల్పోయిన తర్వాత అధికారం కోసం ఎంత వెంపర్లాడుతున్నాడో దీన్ని బట్టి మనకు అర్థమైపోతూ ఉంది. సహజంగానే రాజకీయ పార్టీలు ఏదైనా అంతిమంగా అధికారం కోసమే ప్రయత్నం చేస్తాయి.
అవును,
అది ప్రజా సమస్యల మీద పోరాడి ప్రజా సమస్యలు గనక ప్రభుత్వం పట్టించుకోకపోతే, ప్రజల తరపున కనుక పోరాడితే, ప్రజల మన్ననలు పొందితే అధికార పార్టీకి అవతరిస్తూ ఉంటాయి. కానీ విచిత్రంగా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అధికారం కోసం ఎన్ని అబద్ధాలైనా ఎంత అరాచకం చేయడానికైనా ప్రయత్నం చేయడం అనేది మాత్రం చాలా దారుణమైన విషయం. ముఖ్యంగా ఆ విషయంలో సింహభాగం ycp పార్టీకి మాత్రమే చెందిద్ది. ఎందుకంటే నిన్న జరిగిన పర్యటన చూసుకుంటా ఉంటే వాళ్ళకి అనుమతి ఏ విధంగా ఇచ్చారు? వంద మంది మాత్రం మించకుండా రావాలని, ఆయన వాహనాలు కాకుండా, ఆయనకు భద్రత వాహనాలు కాకుండా ఇంకొక మూడు వాహనాలకు మాత్రమే అనుమతి ఇవ్వడం కూడా జరిగింది. కానీ అన్ని వేల మందిని సమీకరించుకొని ఒక దాడి కార్యక్రమంలో భాగంగా లాగా దాడి చేయటానికి వెళ్తున్నట్టుగా రాజ్యాంగాన్ని ధిక్కరిస్తూ, ప్రభుత్వం యొక్క నియమ నిబంధనలను ధిక్కరిస్తూ ముందుకెళ్తున్న విధానం చూస్తూ ఉంటే మాత్రం నిస్సందేహంగా మరి అది చూసే కదా మరి అక్కడ ఇద్దరు వ్యక్తులు చనిపోవడం కూడా జరిగింది. ఇద్దరు వ్యక్తులు చనిపోవడం కూడా జరిగింది. మరి ఆ చనిపోయిన వ్యక్తులకు వచ్చే తలకి అంటే ఏటుకూరు వెళ్ళే దావలో ఈ యొక్క బైపాస్లో ఒక వ్యక్తి ఆయన చనిపోవడం కూడా జరిగింది. కనీసం ఆయనకి వాళ్ళు వాహనంతో గుద్దారు, కింద పడ్డాడు, గాయాలైన ప్రభుత్వం ఆసుపత్రికి తీసుకెళ్ళి అతనికి గాయాలను ఏం చేపిద్దామని కానీ ఏం ఆలోచన లేదు, వెళ్ళిపోయారు, పక్కన పడేశారు, వెళ్ళిపోయారు. ఆయన ఆసుపత్రిలో తీసుకెళ్లే తలకే ఆయన చనిపోవడం కూడా జరిగింది. మరి రెండో వ్యక్తి ఊపిరాడక అక్కడ సత్తెనపల్లిలో చనిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఆయన ఉండే తాడేపల్లి నుంచి రెంటపాళ్ళ ఎనభై కిలో ఎనభై ఐదు కిలోమీటర్లే ఉందని చెప్పి చెబుతున్నారు. మరి దీనికి సంబంధించినంత వరకు మన ఆయనకి ఎంతసేపు పడుతుంది? ఒక గంటన్నర లేదంటే రెండు గంటలు పడుతుంది. రై రైన వెళ్తూ ఉంటారు కదా వాళ్ళు, గంటన్నర పడుతుంది, లేదంటే రెండు గంటలు పట్టవచ్చు. అన్ని గంటల సేపు ఆయన బల ప్రదర్శన చేసుకుంటూ ముందుకెళ్ళి ఏ విధమైన సందేశం ఇస్తున్నాడు? మీరన్నట్టు గతంలో ఐదారు చోట్ల ఇట్లా చేసినందువల్ల ఇప్పుడు వాళ్ళు ప్లకార్డులు పట్టుకొని గంగమ్మ జాతరలో పొటేళ్లు నరికినట్టు నరుగుతారంట.
రాజా మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్ రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచే మొదలు పెడతారంట.
ఇరవై తొమ్మిదిలో అధికారంలో
ఒరే పిచ్చారా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇదే రాజారెడ్డిని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఉమేష్ చంద్ర గారు కడప జిల్లాకి ఎస్పీగా వెళ్తే మీ రాజారెడ్డి పారిపోయాడు రా బాబు. గుర్తుపెట్టుకోండి, చరిత్ర తెలియపోతే తెలుసుకోండి. మిమ్మల్ని భ్రమలో పెడుతున్నారు వాళ్ళు. ప్రభుత్వాలు చిత్తశుద్ధిగా కనుక ప్రయత్నం చేస్తే ఎంతటి వాడినైనా కొమ్ములు విరుస్తారు, ఇది గమనించుకోండి.
అవును
ఈరోజు రాజారెడ్డి రాజ్యాంగం వస్తుందా లేదా అనేది తర్వాత విషయం. మీరు ఇరవై తొమ్మిదిలో అధికారంలో వస్తారా లేదా అనేది తర్వాత విషయం. ఇప్పుడు ఈ ప్లకార్డులు పట్టుకున్న ఒక వ్యక్తిని అయితే ఈరోజు అదుపులో తీసుకున్నారు కదా.
తీసుకున్నారు.
వెర్రవీగినటువంటి అంబటి రాంబాబుని ఈరోజు అతని మీద అభియోగం అయితే మోపారు కదా,
పక్కకు నెట్టేసి పోలీసుల మీద ఎదురు తిరగటం,
అతని అభియోగం మోపారు కదా. మిగిలిన వాళ్ళని కూడా రేపు పొద్దున అదుపులో తీసుకుంటారు కదా. మీ పరిస్థితి ఏంటి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే? మీ కార్యకర్త మీ కళ్ళ ముందు అలా చనిపోతే కనీసం వాహనం కూడా సమకూర్చని నాయకులు మీ వాళ్ళు. వాహనం కూడా సమకూర్చలేదు. మోటార్ సైకిల్ మీద ఒక వ్యక్తి, అతను మధ్యలో కూర్చోబెట్టి వెనకమాల ఒక వ్యక్తి తీసుకెళ్లాల్సిన పరిస్థితి. అక్కడి నుంచి మరి ఆటోలో ఏ విధంగా తీసుకెళ్లారో చూస్తూనే ఉన్నాం.
అవును
ఇది మీ నాయకులకు ఉన్నటువంటి శ్రద్ధ. అదే చంద్రబాబు నాయుడు గారు కందుకూరులో తొక్కిసలాట జరిగితే తన ప్రసంగాన్ని ఆపి వాళ్ళని ఆసుపత్రులకు చేర్పించేసి వాళ్ళ క్షేమ సమాచారాలు అడిగి వాళ్ళ కుటుంబాలను పరామర్శించి దహన సంస్కారంలో కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క వ్యక్తి ఇంటి దగ్గర ఒక్కొక్క శాసనసభ్యుడిని పెట్టాడు, వాళ్ళకి ఆర్థిక సహాయం అందజేశాడు.
అవును
మరి మీ నాయకుడు ఏం చేస్తున్నాడు? మీరేం చేస్తున్నారు? మీ నాయకుడు ఎటు చేయలేడు, కనీసం మీరన్నా చేస్తున్నారు ఈ వీరంగం వేసేవాళ్ళు. ఇది ఒకసారి గమనించుకోండి. ఎవరిని ప్రోత్సహిస్తున్నాడు, ఏమవుతుంది? మీకు కుటుంబాలు ఉంటాయి, మీకు సోదరులు ఉంటారు, సోదరీమణులు ఉంటారు, వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, ఆర్థిక పరిస్థితి బాగుండాలి, మీ కుటుంబాలు బాగుండాలి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చూసి గర్వపడాలి. ఇది చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నాడు. మరి ఈరోజు మీరేం ఆలోచిస్తున్నారు? మీ మనుషులు ఏం ఆలోచిస్తున్నారు? మీ నాయకుడు ఏం ఆలోచిస్తున్నారు? మీ అధినాయకుడు ఏం ఆలోచిస్తున్నాడు? ఒకసారి అర్థం చేసుకోండి. పరిస్థితి ఏంటో అర్థమైపోతుంది. ఎప్పుడూ ఒకలాగా ఉండదనేది వాస్తవమే, అందుట్లో ఒప్పుకుందాం. కానీ ఇలాంటి చేసి ఐదు సంవత్సరాల్లో మీ నాయకుడు చేసిన పరిపాలన చూసిన తర్వాత కదా నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పరిమితం చేసింది. ఇప్పుడు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే, ఇలాంటి వాళ్ళకి ప్రోత్సహిస్తూ ఉంటే, ఇలాంటి వాళ్ళకు మద్దతుగా ఆయన కనుక వస్తూ ఉంటే రేపు పొద్దున ఒకటో స్థానానికి పరిమితం అయిపోతారు, అసలు స్థానాలే రాకుండా పోతాయో అది కూడా ఆలోచించుకోవాలి కదా. చట్టాలకు వ్యతిరేకంగా, పరిపాలనకు వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏ పార్టీ కూడా మనుగడ సాగించలేదు, అది గమనించుకోండి.
అవును
ఇప్పుడు చట్టబద్ధంగా మీకంటే గొప్ప గొప్ప వాళ్ళు అనుకున్న వాళ్ళు, విర్రవీగిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏం చేశారో, వాళ్ళు ఏ విధంగా ఉన్నారో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు.
అవును
కానీ ఈరోజు మీరు ఒకసారి ఐదు సంవత్సరాల అధికారంలో ఎలగబెట్టిన తర్వాత రాష్ట్రాలకు ఏం వనగూరింది, ప్రజలకు ఏమేమి ఉపయోగం జరిగింది అవన్నీ గమనించారు కాబట్టి ఈరోజు మిమ్మల్ని ఈ స్థానంలో కూర్చోబెట్టారు. ఇంకా మీరు పెట్టరేగిపోతూ ప్లకార్డులు పట్టుకుంటూ ఏదో చేస్తామంటే చుట్టా కూర్చోడానికి ప్రజలేమన్నా ఏమీ తెలియని వాళ్ళ? మీరు చేస్తామంటే చూడండి ఎంతమందిని రెచ్చగొడతారు. ఇరవై తొమ్మిది దాకెందుకు? మరి ఇప్పుడు మీరు అంత బలవంతులైతే, మీకు అంత సత్తా ఉంటే ఈరోజు వచ్చేదో చేయండి.
ఈరోజు తాడేపల్లి కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టారు సార్ జగన్మోహన్ రెడ్డి.
చూసాం
నా చుట్టూ ఉన్న వాళ్ళని అరెస్టులు చేయటం, ఒత్తిడి చేయటం, అట్లా అక్రమంగా కేసులు పెట్టడం జరుగుతుంది. కమ్మాలను కూడా చూడకుండా కమ్మాలను అరెస్ట్ చేస్తున్నారు అన్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి సార్?
కమ్మ వాళ్ళ గురించి మాట్లాడే అర్హత ఈయనకి ఎక్కడుంది? అధికారంలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిది మే ముప్పయో తారీఖు. ముప్పై ఒకటో తారీఖు కమ్మ వాళ్ళలో నిజాయితీ పరుడుగా డీజీపీ కావాల్సినటువంటి వెంకటేశ్వరరావు గారిని, ఏబి వెంకటేశ్వరరావు గారిని నువ్వు పదవి నుంచి తొలగించావు. నీ మీద పోరాడి గెలిచాడు. ఏం సాధించావు నువ్వు? అదే కాకి సొక్కా వేసుకొని అదే టోపీ పెట్టుకొని పదవి విరమణ చేశాడు. సిగ్గుపడాలా మీరు? ఇందాక చెప్తున్నాడు ఆయన, సుప్రీం న్యాయస్థానం అవకా కొమ్మినేని శ్రీనివాసరావు గారికి దాని గురించి ఏదో మాట్లాడారని చెప్పని. ఎన్నిసార్లు న్యాయస్థానం నీకు మొట్టికాయలేసింది? ఎన్నిసార్లు న్యాయస్థానం నీకు మొట్టికాయలేసింది? అక్కడేమన్నా ఆయన నిర్దోషాన్ని చెప్పి విడుదల చేసిందా? ఆయన చేసింది తప్పు కాదు అని చెప్పని విడుదల చేసిందా? అతను మామూలుగా అక్కడ ఉండి కార్యక్రమం నిర్వహిస్తున్నాడు కాబట్టి అతను వయసు రీత్యా వాళ్ళకున్నటువంటి కొన్ని కార్యక్రమాల దృష్టిలో పెట్టుకొని అతను విడుదల చేయమంది. ఏమని విడుదల చేయమంది? ఇలాంటి మళ్ళీ మాట్లాడొద్దని చెప్పి చెప్పింది కదా. ప్రభుత్వం తప్పు చేసిందని చెప్పలేదు కదా. దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఈరోజు ఏదో మీరు న్యాయస్థానం ఇచ్చింది దానికి చంద్రబాబు నాయుడు గారిని తప్పుపడుతూ మీరు మాట్లాడుతున్నారంటే ఆలోచించుకోవాలి.
Thank you sir.
Thank you.